All days are not same కదండి, అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఇది లాస్ట్ ఇయర్ సేమ్ జనవరి మంత్లో వీడియో ఇది, అప్పుడు తీసుకున్నది. ఇప్పుడు గార్డెన్ అంతా అసలు ఎన్ని చామంతులు అంటే చెప్పలేనన్ని. పెద్ద పెద్ద ఏమంటారు బాస్కెట్లో అన్ని ఫ్లవర్స్ వచ్చేవి. అందరికీ చాలా ఫ్లవర్స్ని మేము షేర్ చేసేవాళ్ళం. పర్టికులర్గా వైట్ చామంతి, పర్పుల్ కలర్, ఈ రెండు చాలా సంవత్సరాల నుంచి నా దగ్గర ఉన్నవన్నమాట. అయితే అప్పుడు బంతిపూలు, బొగడ బంతులు, తర్వాత ఈ చామంతులు ఇవన్నీ కూడా పెద్ద పెద్ద మాలలు కట్టేవాళ్ళం ఎవ్రీ ఇయర్. అంటే నా లాస్ట్ ఇయర్ అని కాదు, ఎవ్రీ ఇయర్ ఇలానే ఉండేవి. అంత చక్కగా ఉండేవి పూలు. అందరికీ అవన్నీ ఇచ్చేవాళ్ళం. అసలు పైన గార్డెన్ అంత ఎంత కలర్ఫుల్గానో ఉండేది. సో మొక్కలన్నీ పోవడం వల్ల ఈ ఇయర్ అయితే అసలు అన్ని ఫ్లవర్సే లేవు. అసలు ఈ వైట్ చామంతి, పర్పుల్ చామంతి కూడా నా దగ్గర లేకుండా పోయాయి. అంతకుముందు నేను ఎవరికైతే ప్లాంట్స్ ఇచ్చానో వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ చిన్న చిన్ని స్టెమ్స్ తెచ్చుకొని పెట్టాను ఈ ఇయర్. ఇప్పుడు చూడండి అసలు ఎన్ని ఫ్లవర్స్. డిసెంబర్లో పూలన్నీ ఒకసారి హార్వెస్ట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ జనవరిలో లాస్ట్ ఇయర్. అసలు ఈ పర్పుల్ కలర్ అంటే వైలెట్ కలర్ అయితే అసలు చెప్పక్కర్లేదు, అన్ని పువ్వులు ఉండేవి. ఈ సంవత్సరం అస్సలు లేవు. అయితే ఇందులో కొంచెం హ్యాపీనెస్ ఏంటంటే ఆ మొక్కలన్నీ పోకుండా అట్లీస్ట్ ఈ వైట్ చామంతి, తర్వాత ఆ పర్పుల్ కలరు, ఈ రెండు గార్డెన్లో ఉండడం జరిగింది ఏదోలా. ఫ్లవర్స్ని అయితే ఎన్ని ఫ్లవర్స్ లేకపోయినా ఇది చూడండి సౌందర్య కనకాంబరం. అప్పటి నుంచి ఎప్పుడు ట్రై చేస్తూనే ఉన్నాను, అసలు ఎక్కడా లేదు అది. ఈ సంవత్సరం అయితే గార్డెన్లో కొత్తగా ఎల్లో చామంతులు. ఇది ఈ ఇయర్, ఇది జనవరి మంత్లోదే. ఇప్పుడైతే వైట్ చామంతి ఉంది, తర్వాత పర్పుల్ ఉంది. కానీ ఇంతకు ముందున్న అన్ని ఫ్లవర్స్ అయితే ఇప్పుడు లేవు. వాటిలో సగం కంటే తక్కువే ఉన్నాయి.
సో ఒకసారి ఉంటాయి, ఒకసారి పోతాయి. పువ్వులే ఎలా ఉన్నప్పుడు లైఫ్లో జరిగే అన్నీ కూడా అలానే ఉంటాయి కదండి, అప్స్ డౌన్స్. సో నేను ఏదైనా సరే ప్లాంట్స్ తోటే కంపేర్ చేసుకుంటానంటే వాటితో ఎక్కువ టైం నేను స్పెండ్ చేయడం వల్ల నా ఆలోచన విధానం కూడా అలానే ఉంటుంది. పోయినవన్నింటినీ యాజ్ it ఈజ్గా తెచ్చుకోలేకపోయినా అట్లీస్ట్ కొన్ని అయినా ఉన్నాయి. సో హోప్ అనేది ఉంది కదా, నెక్స్ట్ ఇయర్ వీటి నుంచి ఇంకా చాలా ఎక్కువ చేయొచ్చని. ఏమో ఎలా ఉంటామో తెలియదు, అయినా కూడా అదొక హోప్ అంతే. ప్లాంట్స్ అంటేనే ఒక హోప్, అవి చూస్తేనే అర్థమవుతుంది మనకి. రాలిన ఆకులు మళ్ళీ వస్తాయి, పోయిన పువ్వులు మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ మొగ్గలు వచ్చి మళ్ళీ పువ్వులు వస్తాయి. సో నేను ప్లాంట్స్ నుంచి నేర్చుకున్నది ఇది. సో రోజులన్నీ ఒకేలా.